ఈరోజు కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీలో వెంకటేశ్వరపాలెంలో రామచంద్రయ్య రాకతో ఆ వెంకటేశ్వరపాలెం గ్రామంలో ఉన్న ఆల్మోస్ట్ 200 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. దీంతో ఆల్మోస్ట్ ఆ గ్రామంలో 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవటం నిజంగా చాలా సంతోషం. ఒక మంచి వ్యక్తి రామచంద్రయ్య గారు గత 40 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఈరోజు అటువంటి మంచి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు అంటే ఈరోజు ఎక్కడ కూడా పార్టీలను చూడకుండా రామచంద్రయ్య తెలుగుదేశంలో ఉన్నా కూడా ఈరోజు వారందరికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని అందించడం వల్ల ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెంచుకుని, గతంలో మేము చాలా తప్పు చేసాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు, జన్మభూమి కమిటీ పెట్టి చాలా మందికి అన్యాయం చేసాం. కాబట్టి ఈరోజు అటువంటివి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటానికి నేను ముగ్ధున్నాయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు కావలి రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2014 కావచ్చు, 2019లో కూడా మంచి మెజార్టీ రావడం జరిగింది. తీర ప్రాంతంలో ముఖ్యంగా అటు తుమ్మలపెంట కావచ్చు, చెన్నైపాలెం కావచ్చు, అదేవిధంగా అనగాపాలెం, ఈ మూడు పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నాయి. ఈరోజు రామచంద్రయ్య రాకతోటి ఇంకా బలపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతోటి మండలంలో కూడా రాబోతూ ఉంది. ఈరోజు రామచంద్రయ్య లాంటి వ్యక్తులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో ఉండాలి. మంచితనానికి మారిపోయిన రామచంద్రయ్య కావటం, అదేవిధంగా మా తాతయ్య ఇద్దరు కలవటం నిజంగా చాలా సంతోషం. ఇదే విధంగా మిగతా గ్రామాల్లో కూడా అటు కొన్ని గ్రామాలు ఆ గ్రామాల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి తహతహలాడుతున్నారు. తప్పకుండా వారందరికీ కూడా అవకాశం కల్పిస్తాం, మా కుటుంబంగా చేసుకుంటాం. తప్పకుండా ఎవరైతే ఈరోజు జాయిన్ అయినారో వారందరికీ కూడా మంచి ప్రాధాన్యత ముందు ముందు ఉంటుంది. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. తప్పకుండా మూడోసారి నన్ను కావలి రూరల్ మండలంలో మంచి మెజార్టీతోటి గెలిపించేదానికి మా యువత అయితేనేమి, అదేవిధంగా నాయకులు, కాపులు అందరూ కూడా ముందుకు వస్తున్నాం రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీర ప్రాంతంలో అనేక మంది మత్స్యకారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా మన రామాయపట్నం పోర్టు లాంటివి ఈరోజు రావడం వల్ల ఈ ప్రాంతంలో నిజంగా అభివృద్ధి అనేది రాబోయే ముందు రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకు పోద్దో ఒకసారి ప్రజలందరూ కూడా చూడబోతున్నారు, ఫలాలు అందుకోబోతున్నారు. మన గ్రామాలు అభివృద్ధి చెందబోతున్నాయి, మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కాబోతున్నాయి, మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఉపాధి చిక్కబోతా ఉంది. ఇవన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 5 సంవత్సరాలు ఓడరేవు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, 1.5 సంవత్సరంలో స్టార్ట్ చేసిన 1.5 సంవత్సరంలో కంప్లీట్ చేయడం నిజంగా వారంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. అందుకే ఈరోజు రామచంద్రయ్య రాక నిజంగా మా కావలి నియోజకవర్గంలో, ముఖ్యంగా కావలి రూరల్ మండలంలో ఒక మంచి శుభపరిమాణం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్క్రాప్ నెత్తుకొని పోతా ఉందో చూస్తా ఉన్నాం. ఈరోజు 10 మంది అనామకులు పోవచ్చు, 100 మంది పోవచ్చు. ఈరోజు మాకు ఒక్క నాయకుడు వస్తే గ్రామం గ్రామం తరిగి వచ్చింది. అటువంటి వారిని మేము ముఖ్యంగా ఆహ్వానిస్తాం, ఆదరిస్తామని కూడా తెలియజేస్తాం.